హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. And మనమైతే సాటర్డే రోజున ప్రతి వీడియో మన ఛానల్ నుంచి వచ్చింది the best video ఉంటుందండి. అందరికీ తెలుసు వీకెండ్ స్పెషల్ అనేది మనం బాగా పాటిస్తామని చెప్పేసి ఈరోజు వీకెండ్ స్పెషల్లో అండ్ ఫస్ట్ వీడియో అయితే రిలీజ్ చేస్తున్నాను సంతోష్ రెడీమేడ్స్ నుంచి. షాప్ నెంబర్ 29 మనకి ఏ బ్లాక్లో అయితే ఉంటుంది, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో ఉంటుంది. అండ్ అందరికీ అందరికీ వెల్ నోటెడ్ అడ్రస్ అనమాట. అయితే ఈరోజు కలెక్షన్ మాత్రం మీ అందరికీ పరిచయమైన కలెక్షన్ కాదండి, కొత్త కలెక్షన్ ఇస్తున్నాము. మంచి 2 పీస్ అండ్ 3 పీస్ సెట్స్లో మనకు వచ్చరికి లో ప్రైస్లో మంచి కలర్ కాంబినేషన్లో హెవీ హెవీ డిజైన్స్ విత్ మనకి మంచి రీజనబుల్ ప్రైజెస్ అనమాట. ఇవే సెట్ వైజ్ కావాలి, బల్క్గా కావాలి, అమ్ముకునే వాళ్ళకి కావాలి అంటే మీ ప్రైజెస్ మేము హైడ్ చేసామండి. ఎందుకంటే మీకు కొంచెం లాభం చూపించడానికి. మీకు ఎవరికైనా సపరేట్ కావాలి అంటే మీరు కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ మాత్రం వీడియో చెప్పిన ప్రైజెస్ అనమాట. సో ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుంది. వీడియో అయితే చూద్దాం.
ఇవాళ మన వీడియోలో ఫస్ట్ డిజైన్ అయితే వాచ్ చేసేద్దాము. సో ఫస్ట్ వచ్చేసరికి మనకి హెవీ కాటన్ రయాన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. అండ్ టాప్ ఓవరాల్గా మీరు గమనించవచ్చు. అండ్ రోజ్ పింక్ కలర్తో టాప్ అయితే ఇచ్చారనమాట. అండ్ మన డిజైన్ వచ్చేసరికి ఎల్లో అలానే మనకి వైన్ కలర్ షేడ్తో మనకి డిజైన్ అయితే వస్తుంది. మీకు సైడ్ కట్ టాప్ వస్తుంది, 3/4 హ్యాండ్, రెడీ టు వేర్ అండి. అండ్ మనకి ఇదేంటంటే ఇవాళ మొత్తం కూడా 3 పీస్ సెట్స్ అనమాట. స్టార్టింగ్లో మీరు పిక్స్ కూడా గమనిస్తే మీకు ఆల్రెడీ మనం 3 పీస్ సెట్స్లో డిజైన్స్ ఏమేమి ఉన్నాయో కూడా షేర్ చేసాము. అవన్నీ కూడా వీడియోలో క్లారిటీగా డిజైన్స్, కలర్ చార్టు అండ్ మనకి ఏమేమి సైజెస్ ఉంటాయి, ఏమేమి ఎంత ప్రైస్ పడుతుందని చెప్పేసి కూడా మీకు షేర్ చేస్తున్నాము. అండ్ ఫస్ట్ డిజైన్ వచ్చేసరికి చూసారు కదండి, ఎక్సెల్ సైజ్ అయితే చూపిస్తున్నామట. ఎక్సెల్లో 4 కలర్స్ అయితే ఉన్నాయి. గ్రీన్, అలానే మనకి సీ బ్లూ అండ్ కనకాంబరం కలర్, రోజ్ పింక్ కలర్ అనమాట. 399 రూపీస్ అయితే పడుతుందండి ప్రైస్ వచ్చేటప్పటికి. నెక్స్ట్ మరొక డిజైన్లోకి అయితే వచ్చేసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి డార్క్ మెహందీ గ్రీన్ కలర్లో మొత్తం కూడా మనకి డిజిటల్ ఫ్లవర్స్ లాగైతే వచ్చేస్తుంది అనమాట. వీటిలో కూడా మనకి 4 కలర్ చార్ట్ అయితే అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ఇన్ కేసు హోల్సేల్ వాళ్ళు అమ్ముకుంటాం, ఒక్కొక్క సెట్ కావాలి అన్నీ మీరు ప్రైస్ ఏమన్నా తగ్గుతుందా అని చెప్పేసి అడిగితే మీరు చక్కగా కాంటాక్ట్ అవ్వండి. ఎగ్జాక్ట్లీ తగ్గుతుందండి. మనం వీడియోలో చెప్పే ప్రైస్ ఏంటంటే రిటైల్ ప్రైస్ అయితే చెప్తున్నాం అనమాట. మీరు సెట్ టు సెట్ ఇప్పుడు ఈ డిజైన్ చూసారు. అండ్ మనకి దుపట్టా వచ్చేసరికి కాటన్ దుపట్టా వచ్చింది, ప్యాంటు అలానే మనకి టాపు. దీనిలో మనకి 4 కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి కాబట్టి ఈ సెట్ సెట్ తీసుకుంటాం మేడం, మాకు హోల్సేల్గా ప్రైస్ ఏమైనా తగ్గుతుందా అని చక్కగా కాంటాక్ట్ అవ్వండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ మనకి రిటైల్ ప్రైస్ కూడా 3 పీస్ సెట్ హెవీ క్వాలిటీ మనకి వచ్చేసరికి డైలీ వేర్ సూపర్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ మీకు షింక్ అవ్వడం కానీ అలా ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే మనకి రయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది కాబట్టి మీకు ఏ సైజ్ వస్తుందో ఆ సైజే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్సెల్ అయితే ఎక్సెల్ వస్తుంది, డబుల్ ఎక్సెల్ అయితే డబుల్ ఎక్సెల్ వస్తుంది అనమాట. దట్టు మనకి 3 పీస్ సెట్ చున్నీ వస్తుంది, అలానే ప్యాంట్ వస్తుంది. సో ఎవరు మిస్ చేసుకోకండి. ఛాన్స్ ప్రైస్లో వచ్చిన ఛాన్స్ కలెక్షన్ ఆఫర్ ప్రైస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ రెగ్యులర్గా మన ఛానల్ వాచ్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుందండి. కొత్తగా ఎవరైనా ఛానల్ వాచ్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలానే కంపల్సరీగా బెల్ ఐకాన్ సింబల్ అయితే ప్రెస్ చేసేయండి. 1 lakh అనేది రీచ్ అవబోతున్నాం కాబట్టి. అండ్ ఇది కూడా వచ్చరికి మనకి టై అండ్ డై దుపట్టా వచ్చింది, గ్రీన్ కలర్ టాప్ వస్తుంది అండ్ ఎల్లో కలర్ ప్యాంట్ వచ్చింది కాబట్టి టూ డిఫరెంట్ కలర్తో టై అండ్ డై వచ్చేసరికి మనకి చందేరి దుపట్టా అయితే వస్తుందన్నమాట. మీకు పర్ఫెక్ట్ లెంత్ ఉంటుందండి. దుపట్టా కూడా పర్ఫెక్ట్గా టూ సైడ్స్ వచ్చేటట్టు వస్తుంది, పర్ఫెక్ట్గా సరిపోతుంది. అండ్ చాలా డేస్ తర్వాత ఇలాంటి 3 పీస్ సెట్స్ ఛాన్స్ ప్రైస్లో రావటం అయితే జరిగిందనమాట. అది కూడా మన Guntur Vaishnavi wholesale cloth market Santosh readymades నుంచే చక్కగా మనం ఈ వీడియో అనేది వాచ్ చేస్తున్నాము. Weekend special and month ending special కూడా అండి. సో నెక్స్ట్ మనకి మంత్ ఎండింగ్ అవ్వగానే మంత్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి అంటే తక్కువ ప్రైజెస్లో డైలీ వేర్ అంటే ఇలాంటి ప్యాటర్న్స్ మనకు కంపల్సరీగా ఒకటి అనేది కంపల్సరీగా ఉండాలండి. ఒక డిజైన్కి ఒక డిజైన్ అసలు సంబంధమే లేకుండా అన్నీ కూడా డిఫరెంట్ కలర్ చార్ట్ అయితే షేర్ చేయడం జరుగుతుంది. అండ్ ప్రైజెస్ కూడా తక్కువ ప్రైజెస్ అండ్ జస్ట్ ఒక ప్రైజే ఉంటుందండి. వీడియో మొత్తం మీద కూడా 399 ఉంటుంది. బట్ ఏ డిజైన్ ఏ కలర్ చార్ట్ ఏ సైజ్ వస్తుందో కూడా మీకు పర్ఫెక్ట్గా మెన్షన్ అయితే చేసాము. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, తప్పకుండా లైక్ యాడ్ చేయండి, అలానే కామెంట్ పెట్టండి. నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలి, ఎలాంటి యూస్ఫుల్ వీడియో కావాలో కూడా చక్కగా మార్నింగ్ విషెస్ చెప్పండి. అండ్ మీ డే ఎలా స్టార్ట్ అవుతుంది, హ్యాపీ సాటర్డే అంటే హ్యాపీ సాటర్డే వీకెండ్ కాబట్టి చక్కగా విషెస్ కూడా మీరు చక్కగా చెప్పండి. మీరు కామెంట్ బాక్స్ అనేది కంపల్సరీగా ఫిలప్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ పెట్టండి అండి, కంపల్సరీగా లైక్ కూడా యాడ్ చేయండి. అండ్ ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ అనమాట. 3 పీసెస్లో చూస్తున్నారు కదండి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్తో. అండ్ డార్క్ ప్యాటర్న్స్ ఉన్నాయి, అలానే మనకి లైట్ ప్యాటర్న్స్ ఉన్నాయి. అండ్ మీకు స్టార్టింగ్లో యూస్ఫుల్గా ఈజీగా మీకు లాంగ్ లుకింగ్గా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి కూడా చక్కగా వాటిలో మీరు ఏంటంటే మీకు నచ్చిన కలర్ అనేది వీడియోలో వాచ్ చేసి మీకు గ్రీన్ అయితే గ్రీను, బ్లూ అయితే బ్లూ, పింక్ అయితే పింక్, అలా మీకు నచ్చిన కలర్ అనేది పైన స్క్రోల్ అయిన నెంబర్ కూడా చక్కగా మీరు కాంటాక్ట్ అయ్యి పిక్ షేర్ చేయొచ్చు అనమాట. అండ్ షాప్ ఇంట్రోతో పాటు డ్రెస్సెస్ కూడా షేర్ చేసాము. అండ్ మీకు యూస్ఫుల్గా ఉంటుంది, తప్పకుండా మీరు అక్కడైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది కూడా మనకి same as it is tie and అయితే వస్తుందన్నమాట. మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్, అలానే మనకు వచ్చేసరికి లక్స్ గ్రీన్ చూస్తున్నారు కదా, మంచి కోటాపత్తి లేసు, అలానే మనకి బటన్ టైపు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కనకాంబరం కలరు. ఓన్లీ 399 రూపీస్ మాత్రమేనండి, 399 రూపాయలే ప్రైస్ వచ్చేటప్పటికి. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ కలర్ లక్స్ గ్రీన్లో అయితే వస్తుంది. చూస్తున్నారు కదా, ఒక్క డిజైన్ ఒక్క డిజైన్ అసలు సంబంధమే లేదండి. అండ్ ప్రతి ఒక్క సెట్ కూడా మీకు దాంట్లో ఒక డ్రెస్ ఓపెన్ చేసి మీకు ప్యాంట్ డిజైన్ కానీ డ్రెస్ డిజైన్ కానీ, అలా మనకి చున్నీ కూడా టై అండ్ డై వస్తుందా, కాటన్ వస్తుందా, చందేరి వస్తుందా అని చెప్పి కూడా ఓపెన్ పిక్ అయితే చేసి చూపిస్తున్నాము. సో ఇలాంటి ప్రైస్లో వచ్చిన ఛాన్స్ ప్రైస్లో వచ్చిన 3 పీస్ సెట్స్ మాత్రం అస్సలు అస్సలు మిస్ చేసుకోకండి. వీడియో తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అండ్ రీజనబుల్గా ఉన్నాయి ఒక డ్రెస్ తీసుకుందామని మీరు మీ ఫ్రెండ్స్ కలిసి చక్కగా వీకెండ్కి షాపింగ్కి అయితే వచ్చేసేయండి. అంత బ్యూటిఫుల్, అంత తక్కువ ప్రైస్తో అయితే వీడియో షేర్ చేయడం జరుగుతుందన్నమాట.
మీకు షాప్ నెంబర్ వచ్చరికి 29 అండి. మనకి షాప్ వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుంది. అండ్ చాలా మందికి ఐడియా ఉందండి, మన ఛానల్లో రెగ్యులర్గా వాచ్ చేసే వాళ్ళకి ఆల్మోస్ట్ సాటర్డే అనగానే సంతోష్ రెడీమేడ్స్ వీడియో వస్తుంది. సో సాటర్డే అనగానే సంతోష్ రెడీమేడ్స్తో స్టార్ట్ అవుతుంది డే అనేది కూడా అందరికి ఐడియా ఉంటుందన్నమాట. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ డిజిటల్ ప్యాటర్న్ వేర్తో చూపించాము. అండ్ మంచి డిజైనర్ ఫ్యాన్సీ లుకింగ్ స్టైల్లో టాపు లెగ్, అలానే మనకు వచ్చరికి ప్యాంటు దుపట్టా కూడా, అంటే అలాంటి డిఫరెంట్ స్టైల్లో కూడా చూపించామన్నమాట. ప్రైస్ మాత్రం ఒకటే ఉంటుందండి, 399 రూపీసే ఉంటుంది. అండ్ సింగిల్ డెలివరీ కూడా ఉంటుంది, సింగిల్ డ్రెస్ కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హోల్సేల్గా కావాలన్న కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ డ్రెస్ కూడా షిప్పింగ్ ఉంటుంది, షిప్పింగ్ అనేది బట్ ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ మీకు ఎక్కడికైనా కొరియర్ అయితే ఉంటుందన్నమాట. ఇదండి ఇవాళ వీకెండ్ వీడియో. సో నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.